హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. So చాలా డేస్ తర్వాత అయితే వీడియో అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో మీరు థంబ్‌నెయిల్ అయితే చూసే ఉంటారు కదండి. సో ఇన్ని డేస్ ఎందుకు నేను గ్యాప్ తీసుకున్నాను వీడియో అని అనుకుంటే గనక, సో నేను ఒక నేను meeshoలో బిజినెస్ స్టార్ట్ చేయబట్టి ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయితే అవుతుందన్నమాట. సో అందులో నేను ఆర్డర్ చేసినవి అండ్ అలానే రిటర్న్ అయినవి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను, తప్పకుండా చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ do subscribe చేయండి, సపోర్ట్ చేయండి. సో ఏంటి అంటే నేను ఫస్ట్ టూ మంత్స్ స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే ఇంకా కొన్ని డేస్ తర్వాత ఆపేయడం అనేది అయిందనమాట. ఎందుకు రీజన్ ఏంటి అంటే కనుక, సో మనకు meeshoలో అయితే చాలా చాలా ఫ్రాడ్ అయితే జరుగుతుందనమాట. సో ఎందుకు ఏంటి అనేది అంటే, సో మనం ఇప్పుడు ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే తప్పకుండా అయితే స్టాప్ అయితే చేయండి. సో ఈ ఇయర్లో అయితే మీకైతే బాగా అయితే అవుతుంది. ఈ ఇయర్లో అయితే ఇక్కడ నుంచి meeshoలో అనేది అండ్ క్యాటలాగ్స్ అయితే అప్లోడ్ చే చెయ్యదలుచుకోవట్లేను, చెయ్యను కూడా. సో ఎందుకు ఏంటి అని కనుక, సో మనకు meeshoలో రిటర్న్ అనేది వస్తుంటాయి, చాలానే వస్తుంటాయి. కానీ కొరియర్ బాయ్స్ ఏంటంటే అవి కూడా తీసుకొని అయితే రారనమాట. Very very fraud. So నేను ఏంటంటే టికెట్ కూడా రేస్ చేయడం జరిగింది, బట్ ఇంకా కొన్ని ఆర్డర్స్ అయితే రాలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే meeshoలో బిజినెస్ చే చేయాలి అని అనుకున్నాను. బట్ మీలానే నాకు కూడా చాలా డౌట్స్ అనేది వచ్చేసింది. సో మనం పంపిస్తే అసలు కొరియర్లు వెళ్తాయా వెళ్ళవా, రిటర్న్ పెడితే వస్తుందా రాదా అన్నతో అయితే నేనైతే ఉన్నాను. సో ఫస్ట్ ఏంటంటే ఈ క్యాటలాగ్స్ అనేది ప్రొడక్ట్స్ అనేది అప్లోడ్ చేశాను. సో చేశాక ఫస్ట్ ఆర్డర్ మనకు వస్తుందా రాదా అనేది ఒక టూ డేస్ అయితే వెయిట్ చేశాను. సో ఎందుకు ఏంటి అనేది నేను సేమ్ నా ప్రోడక్ట్ని ఏంటంటే మా చెల్లి అకౌంట్ మీషో అకౌంట్తో అయితే నేను నా ప్రోడక్ట్ని అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. ఈ ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ చేశాను. సో ఇంకా తను ఏంటంటే ఫస్ట్ ఇది అనమాట, తనకు నేను పంపడం జరిగింది, ప్యాక్ చేసి పంపడం. మా అది కూడా అసలు ఫస్ట్ టెస్ట్ చేయాలి కదా. సో మనం meeshoలో అప్లోడ్ చేస్తున్నాం, మరి అవి వస్తాయా రావా, అసలు అమౌంట్ పడుతుందా లేదా అనేది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే నాకు అదొక డౌట్ అయితే వచ్చింది. అలానే ఏంటంటే నేను ఒక టూ డేస్ తర్వాత ఇదైతే అప్లోడ్ చేసి చేశాను కదా. సో నేను మా చెల్లి అకౌంట్ నుంచి ఇది అనేది ఆర్డర్ పెట్టాను. అండ్ అలానే సో మా మమ్మీ వాళ్ళ అడ్రస్కి అనేది పంపించడం జరిగింది అనమాట. ఈ అడ్రస్కి అయితే పంపించాను కొరియరు. అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఇంకా మా చెల్లి అనేది ఆ రోజు ఆఫీస్కి వెళ్ళడం వల్ల ఈ కొరియర్ బాయ్ కాల్కి అయితే లిఫ్ట్ చేయలేకపోయింది. సో నేను ఆ రోజు అన్నాను, సో రిటర్న్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కొరియర్ వెళ్తుందా, ఈ మన దగ్గరికి రిటర్న్ అనేది వస్తుందా లేదా అన్న దాంతో కూడా నేను తనకి ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సో తనకు రీచ్ అవుతుందా, ఎన్ని డేస్కి రీచ్ అవుతుంది, ఇక్కడ లోకలే కదా అన్నట్లయితే పంపించడం జరిగింది. బట్ మా చెల్లి ఏంటంటే ఆ రోజు కాల్కి రెస్పాండ్ అవ్వలేదు. సో అలానే ఇంకేంటి, అలా మనం కాల్కి రెస్ కస్టమర్ కనుక కాల్కి రెస్పాండ్ అవ్వకుండా ఉన్నట్లయితే సో మనకి ఆర్టీఓ అనేది అయితే చూపిస్తుంది అనమాట meeshoలో. సో ఇంకా ఇంకా ఒక వన్ డే నేను నెక్స్ట్ డే మళ్ళీ అడిగాను, చెల్లికి కాల్ చేసి అడిగాను, సో మీషో వాళ్ళు కాల్ చేశారా, కొరియర్ వచ్చిందా అంటే ఇంకేం అప్డేట్ అనేది ఏం లేదక్క అని చెప్పింది.
ఓకే. నువ్వు కస్టమర్ కాల్ చేసి మళ్ళీ నాకు ఇదే కావాలి అని చెప్పు ఒకసారి అని చెప్పిందనమాట. సో తను కూడా కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసింది. బట్ ఎలాంటి రెస్పాండ్ అయితే లేదు. ఇంకా ఏంటంటే వన్ మంత్ అయిందండి ఈ పార్సల్ తనకి పంపించి, బట్ తనకి వెళ్ళడం లేదు అండ్ తన దగ్గరికి రీచ్ అవ్వట్లేదు. ఇంకా నా దగ్గరికి రిటర్న్ పెడితే నా దగ్గరికి రావాలి కదా, బట్ నాకు ఎలాంటి రెస్పాండ్ అనేది లేదనమాట. అదేంటి మా చెల్లికే కదా నేను బుక్ చేసింది, ఇంకా రాలేదు నా దగ్గరికి, అసలు వస్తుందా లేదా, ఇలాంటి ప్రొడక్ట్స్ నేను ఇంకా అప్లోడ్ చేస్తే మళ్ళీ నా దగ్గరికి రావా అనేది చాలా చేశాను. సో ఇట్లా నాకు డౌట్లో ఉండి కూడా ఒక ఫోర్ ఫైవ్ కొరియర్లు కూడా నేను పంపించడం జరిగిందనమాట. సో వెళ్ళాయి, సో రిసీవ్ చేసుకున్నారు కస్టమర్స్, రిసీవ్ చేసుకున్నారు. బట్ ఎలాంటి రిటర్న్ అయితే రాలేదు ఇప్పటి వరకు. ఆర్టీఓ అయితే వచ్చింది. ఆర్టీఓ అంటే ఏంటంటే సో కస్టమర్లు తనకి కాల్ లిఫ్ట్ చేయకపోవడం, సో అడ్రస్లో లేకుండా ఉండడం వల్ల దాన్ని అయితే ఆర్టీఓ అనేది అంటారనమాట. బట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళాక పార్సల్ అనేది ఓపెన్ చేశాక నాకు నచ్చలేదు అనే ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా అయితే వచ్చాయి. ఒక టూ అయితే వచ్చాయి. ఆ టూ అయితే తీసేసుకున్నాను. ఒక టెన్ డేస్లో వచ్చిందనమాట ఆర్టీఓ. అవి కూడా ఒక టూ త్రీ శారీస్ అయితే రిటర్న్ అయితే వచ్చాయి. అండ్ ఆర్టీఓ రిటర్న్ వస్తే కూడా మనకైతే ఛార్జ్ అనేది పడదు. సో ఛార్జ్ అయితే ఏం పడలేదు ఆ టూ శారీస్కి నాకైతే. బట్ ఏంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళాక సో తను ఓపెన్ చేశాక ఫీడ్బ్యాక్ అనేది బాగాలేదు అని చెప్పినట్లయితే మనకైతే one sixty five to two hundred వరకు అయితే తప్పకుండా అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది యాడ్ అవుతుంది. సో అలాంటప్పుడు వేస్ట్ అంటే వేస్ట్ ఇందులో మనం అప్లోడ్ చేసేదానికంటే ఇంకా ఇన్స్టాగ్రామ్లో లేదంటే యూట్యూబ్లో అండ్ సేల్ చేయడం అంటే చాలా చాలా బెస్ట్ అయితే అనిపించింది. అలా అని నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే మీషో గురించి అసలు ఏం చెప్పదలుచుకోవట్లేదు. సో నేనే ఉన్నానన్నమాట, సో వస్తుందా లేదా అని. సో నాకైతే ఇంకా ఇదైతే చాలా డౌట్ ఉంది. ఇంకా మా చెల్లి దగ్గర మళ్ళీ ఫోన్ చేశాను అనమాట, వచ్చిందా కొరియర్ వాళ్ళు ఏం లేదని అన్నారు. సో మరి నాది అక్కడ రిసీవ్ కాకపోతే నా ప్రొడక్ట్ అనేది నా దగ్గరికి రావాలి కదా, సో నేను ఎలా వదిలిపెట్టుకుంటా అన్నట్లు ఇంకా నేను కస్టమర్ వాళ్ళు ఇంకా ఈ మీషోలో ఏంటంటే కస్టమర్ మన మీషో బిజినెస్ అకౌంట్ అనేది క్రియేట్ చేశాక ఎవ్రీడే అనేది కాల్స్ వస్తాయి, మీకు ఆఫర్ అనేది ఇస్తాము, డిస్కౌంట్ అనేది ఇస్తాము, మీకు బాగా సేల్స్ అవుతాయి, ఇంకా మీకు బాగా సేల్స్ అవుతాయండి అని చెప్తారు. అవన్నీ ఫేక్ అండి. దయచేసి ఇంకెవ్వరు అలాంటి డిస్కౌంట్ ఇవ్వండి అనేది చెప్పకండి. సో స్టార్టింగ్లో నేను చేసిన మిస్టేక్ కూడా అదే అనమాట. సో డిస్కౌంట్ ఇస్తున్నారు మనకు డైలీ అనేది వస్తాయి కదా అన్నట్టు, ఓకే అండి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నేను థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది చెప్పానమాట, ఆర్డర్స్ వస్తాయి కదా అని. అది చేసిన బిగ్ మిస్టేక్ అనమాట. సో ఎవరైనా మీషోలో బిజినెస్ చేద్దాం అనుకుంటుంటే వాళ్ళు బాగా మనకి చెప్తారు, బట్ ఎలాంటి డిస్కౌంట్ ఇవ్వద్దని అయితే చెప్పండి. ఒకవేళ మీకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక. నేనైతే ఇంకా మీషోలో అయితే బిజినెస్ చేయదలుచుకోలేదు. అయితే ఏమైందంటే ఇంకా నా కొరియర్ అనేది నా దగ్గర రావాలే రావట్లేదు కదా ఏంటి అనేది అనుకుంటున్నాను. అండ్ meesho వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. సో ఫస్ట్ మిస్టేక్ అయితే చేసేసాను కదా, ఇంకా డిస్కౌంట్ ఇవ్వండి అనేది. సో ఇంకా ఒక ఫిఫ్టీ ట్వంటీ డేస్ అయ్యిందండి, ఇంకా ఇది కవర్ అనేది నా దగ్గరికి రాలేదు. సో వాళ్ళకి అనేది నేను కంప్లైంట్ చేశాను. సో వాళ్ళకి ఏంటంటే ఓన్లీ టూ లాంగ్వేజెస్ మాట్లాడాలి, హిందీ ఆర్ ఇంగ్లీష్. తెలుగు అయితే వాళ్ళకైతే రాదు. సో మీకు మినిమం meeshoలో Business చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా తెలుగు అయితే ఉండదండి లాంగ్వేజ్, హిందీ ఆర్ ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి అయితే ఉంటుంది. సో నేను వాళ్ళకైతే ఇంటిమేట్ చేశానన్నమాట. ఇంకా నా దగ్గరికి అయితే పార్సల్స్ అయితే రాలేవు. సో నేను ఇంకా meeshoలో అప్లోడ్ చేయదలుచుకోలేదు అంటే, లేదు మేడం నేను అనేది అప్డేట్ చేస్తాను, మెయిల్ ఫార్వర్డ్ చేస్తానని చెప్పారు, కానీ వేస్ట్. సో నేనైతే టికెట్ రేజ్ చేశాను అనమాట. సో మనకి ఇక్కడ ఏంటంటే సెట్టింగ్లోకి వచ్చేసి హెల్ప్ అనే ఉంటుంది. ఆ హెల్ప్కి వెళ్ళాక అక్కడ టికెట్ రేజ్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ టికెట్ రేజింగ్కి వచ్చేసి రీజన్ అనేది నేను అప్లోడ్ చేశాను అనమాట. సో రా టికెట్ రేజ్ చేయడం వల్ల సో నాకైతే వన్ మంత్కి వచ్చిందండి. నేను పంపిన ఫస్ట్ ఆర్డర్ meeshoలో, meesho business చేసేటప్పుడు నేను ఫస్ట్ ఆర్డర్ పెట్టింది నాకు వన్ మంత్ బ్యాక్, అది కూడా టికెట్ రేజ్ చేసి కస్టమర్ కేర్ కాల్ చేస్తే కనుక ఇప్పుడైతే వచ్చేసి టికెట్ రేజ్ చేశాక వన్ మంత్కి అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా చాలా అయితే ఫేస్ చేశాను. సో ఈ పార్సల్ అనేది నాకు గుర్తుంది కాబట్టి నేనైతే టికెట్ రేజ్ చే చేయగలిగాను. బట్ మీరు మీ ఎలాగో మీ కొరియర్స్ వస్తూనే ఉంటున్నాయి కదా అని వెళ్తే మాత్రం ఈ ఎగ్జిక్యూటివ్స్ ఏంటంటే ఎక్స్ప్రెస్ బీ వాళ్ళు అండ్ అలానే షాడో ఫ్యాక్స్ ఇంకా ఇవన్నీ మనకు కొరియర్స్ అనేది పార్ట్నర్స్ ఉంటారు కదా. సో వాళ్ళైతే అసలు ఇవ్వడం లేదనమాట. రిటర్న్స్ వస్తే కనుక అయితే చాలా చాలా వెరీ బ్యాడ్ అయితే నాకైతే అనిపించింది. సో నేను పంపించిన కొరియరు సో చూద్దాము ఇందులో నేను పంపించిందే ఉందా. ఇంకా వాళ్ళైతే ఇలా ఎక్స్చేంజ్ కూడా చేస్తూనే ఉంటారంట. సో మనకు వచ్చిన ఆర్టీఓ కూడా వాళ్ళైతే మరి కస్టమర్ చేస్తారో అర్థం కాదు, ఇంకా వాళ్ళు చేస్తారో అర్థం కాదు. కస్టమర్స్ అనేది చేస్తారో తెలియదు. ఇది చూడండి మొత్తం ఇక్కడ వచ్చేసరికి వన్ మంత్కి అయితే డ్యామేజ్ చేసేసారనమాట ప్రోడక్ట్. ప్రోడక్ట్ అనేది ఏం కాలేదు. సో నేను ఇలాంటి ప్యాకింగ్ చేసి పంపించాను. సో వన్ మంత్ ఉంచుకున్నారండి, అది కూడా టికెట్ రేజ్ చేసి. సో నేను వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినాక నాకు ఒక వన్ మంత్కి అనేది వచ్చింది, అది కూడా నాకు గుర్తుండడం వల్ల. అసలు ఇంకా వేస్ట్ అండి మనం meeshoలో అయితే అప్లోడ్ చేసి నాకు తెలిసి. సో చూడండి ఇలా నీట్గా నేను ఇలా ప్యాక్ చేసి పెట్టారనమాట. ఇది నేను పంపిన మా చెల్లికి పంపిన జ్యువెలరీ. సో చూడండి డ్యామేజ్ అయితే అయిపోయింది. ఇంకా నేను టికెట్ రేజ్ చేయకపోతే నాకు తెలిసి ఇదైతే నా దగ్గరికి రాకపోయి ఉండే. సో చూడండి ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట నేనైతే పంపించాను. సో పంపించాను. సో అవైతే ఏంటి అంటే ఇంకా మా చెల్లి తీసేసుకోలేదు, ఇంకా రావేమో అనుకున్నాను. అది కూడా నా దగ్గరికి అయితే వన్ మంత్ దగ్గర అయితే ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మనం చాలా అయితే మర్చిపోతుంటాము, డైలీ వస్తున్నాయి కదా అన్నట్లయితే మనం పెడతాం కానీ మర్చిపోతాము. అండ్ అలానే ఇంకా రిటర్న్ వాళ్ళు కూడా ఏంటంటే మనం పంపించిన ప్రోడక్ట్ కాకుండా ఇంకా డిఫరెంట్ ప్రొడక్ట్స్ కూడా పంపిస్తారనమాట. సో meeshoలో సో మనకు వచ్చిన మార్జిన్ meeshoలో మ్యాక్సిమం ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్‌కు లో ప్రైస్ అయితేనే meeshoలో అయితే మనం చేస్తే తీసుకుంటారు కదండి. అలాంటిది ఇంకా మనం మనం పెట్టింది ఒక ఫిఫ్టీ రూపీస్ మనం ఎక్స్ట్రా పెడితేనే అవి అనేది మనకు బాగా ఆర్డర్స్ అయితే వస్తాయి. మనం ఎక్కువ ఆర్డర్ అంటే ఎక్కువ పెట్టినట్లయితే కూడా meeshoలో రావడం చాలా కష్టం కాబట్టి మనం పెట్టిన ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే అవి కూడా రాదు. అండ్ అలానే కస్టమర్‌కి ఒకవేళ మంచి ప్రోడక్ట్ పెట్టిన కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే మనం తీసుకున్నది ఒకటి పంపిస్తే వాళ్ళు పంపి వేరే ప్రోడక్ట్ కూడా పంపించడం జరుగుతుంది. అలా పంపించడం ద్వారా మన ప్రోడక్ట్ అనేది మనకు రాకుండా ఉంటుంది. అలానే షిప్పింగ్ ఛార్జ్ అయితే మినిమం టూ హండ్రెడ్ బిలో ఉంటుంది, one fifty to two hundred అయితే ఉంటుందన్నమాట. So one sixty five charge అయితే పడింది నాకు ఒక ఒకటి. ఇంకా ఇప్పటి వరకు అయితే రాలేదు. సో అది కూడా టికెట్ రేజ్ చేశాను. మరి ఆ శారీ వచ్చాక అదే పంపారా లేదా ఏంటి అనేది నేను మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, షేర్ చేస్తాను. సో మీరు కనుక మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ వీడియోలు కనుక ఉంటే కనుక నేనైతే మీతో అయితే షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకేంటంటే చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, ఈ కవర్స్ ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అని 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 అంటున్నారు కదా. సో ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటో డిసడ్వాంటేజ్ ఏంటో నాకు తెలియదు కానీ సో నేను meesho meesho packing covers తీసుకున్నట్లయితే ఒక అడ్వాంటేజ్ అయితే ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ మనం నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను కాబట్టి ఓకే, ఇక్కడ తీసుకున్నాను కాబట్టి ఓకే. బట్ ఏంటంటే కస్టమర్ రిటర్న్ పంపించాక మనం ఆ ప్యాకింగ్ ఉన్నా అంతే, ఈ ప్యాకింగ్ ఉన్నా అంతే, కస్టమర్ రిటర్న్ అది పెట్టాక మన ప్రోడక్ట్ అయితే మనకైతే వస్తుంది. బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అనేది minus one sixty five to seven one seventy రూపీస్కి అయితే తప్పకుండా అయితే కట్ అయితే అవుతుంది. అండ్ అలానే ఈ షిప్పింగ్ ఛార్జ్ కూడా ఫ్రీ ఆఫ్ అంటే ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ అనేది meesho వాడు వేస్తాడు, కానీ అది కూడా ఏంటంటే మా దాంట్లో మాత్రమే కట్ చేసుకోవడం జరుగుతుంది. అలా అని ఇంకా meeshoలో Business చేయాలి అని అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ ఇయర్ నుంచి అయితే స్టాప్ చేయండి. అలా అని నేను ఇంకొక ఫిఫ్టీన్ డేస్ నుంచి మీతో అయితే అప్లోడ్ చేయట్లేను. సో నాకు ఈ కొరియర్ అనేది వచ్చాకనే నేనైతే మీకు అప్డేట్ చేద్దాము, అసలు Business చేస్తే బాగుంటుందా లేదా అనేది అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను కాబట్టి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. చాలా చాలా వెరీ బ్యాడ్ అండి నాకైతే. ఇంక నేనైతే meeshoలో అయితే అప్లోడ్ చేయడం లేదు. మినిమం ఏంటంటే నేను ఫస్ట్ నాకు డిస్కౌంట్ అనేది పెట్టినప్పటి నుంచి నాకు చాలా మన బ్యాంక్ ట్రాన్స్ఫర్ నుంచి చాలా తక్కువ అమౌంట్ అయితే పడుతుందని చూపిస్తున్నారు. <clears throat> So నేను ఇంకా ఒక టూ త్రీ డేస్కి అవన్నీ ఫాస్ట్లో అయితే పెట్టేశారనమాట. సో అలా పెట్టేసి మళ్ళీ రీఫ్రెష్గా అయితే పెట్టడం అయితే జరిగింది కాబట్టి కొద్దిగా అయితే ఓకే అయితే అనిపించింది. బట్ నేనేంటంటే మినిమం ఒక ట్వంటీ అప్లోడ్ మాత్రం జరగడం, ట్వంటీ వరకు అప్లోడ్ చేసేసాను, ఇంకా ఆపేసాను అనమాట. సో అసలు వస్తుందా రాలేదా, ఫస్ట్ ఆర్డరే ఇట్లా అయింది కదా అన్నట్లయితే చేశాను. బట్ చాలా కష్టం అండి, చాలా అసలు వెళ్తే బాగానే వెళ్తాయి కానీ మినిమం అక్కడ మనకు ఒక టూ త్రీ అయినా ఒక టెన్ పంపించడం అంటే అందులో మ్యాక్సిమం ఏంటంటే త్రీ ఫోర్ ఆర్డర్స్ అనేది బ్యాక్ అయితే వచ్చేస్తానే ఉంటాయి. అండ్ రిటర్న్ లేదంటే ఆర్టీఓ కానీ అయితే తప్పకుండా అయితే వస్తుందన్నమాట.
ఇంకా అలాంటప్పుడు మనం చేసే వేస్ట్ అండి. అలాంటప్పుడు మీకు ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే కనుక మీరు meeshoలో బిజినెస్ అదే ఫైవ్ థౌజండ్ రూపీస్ ప్రాఫిట్తో ఇలా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనేది నేను మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. సో అదే ఫైవ్ థౌజండ్తో మీరు ఒక ఇన్స్టాగ్రామ్ అనే పేజ్ని క్రియేట్ చేసేసుకొని అండ్ అలానే ఒక యూట్యూబ్ ఛానల్ లేదా ఒక మీరు అలా అయినా చేసేసుకొని ఇంకా మీకు అదే బెస్ట్ ఆప్షన్ అనమాట. వెంటనే అమౌంట్ కూడా క్రెడిట్ అయితే అవుతుంటాయి కాబట్టి ఇలా అయినా ట్రై చేయండి. కానీ meeshoలో మాత్రం పెట్టి అయితే మోసం అయితే చే మోసపోకండి. ఇంకా కవర్స్ కొనాలి మనం, అలానే వాళ్ళకి ఇదంతా ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా నాకైతే అవసరం లేదైతే అనిపించేసి ఇంకా నేనైతే మీషో బిజినెస్ స్టాప్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నాకు ఒక టూ కొరియర్స్ అయితే రాలేదు, ఆర్టీఓ అని చూపిస్తుంది, బట్ టైం కూడా అయిపోయింది. నేను అలానే ఎస్టర్డే నేను టికెట్ రేస్ చేశాను. సో అవి అనేది ఇంకా రాలేదు నా దగ్గరికి. అవి వచ్చాక సో అవి కూడా నేను మీతో షేర్ చేశాను ఎన్ని డేస్కి వచ్చాయి ఏంటి అనేది. నాకైతే వన్ మంత్ క్రాస్ అయినాకనే ఈ ఆర్డర్ అనేది వచ్చేసింది. నేను పంపించినది వన్ మంత్కి ఆర్టీఓ అనేది టికెట్ రేస్ చేశాకైతే నా ప్రోడక్ట్ అయితే నా దగ్గరికి అయితే వచ్చింది. సో అమౌంట్ గురించి అయితే ఇది అనమాట. చాలా డేస్ మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాతనే అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద అయితే కమెంట్స్ పెట్టండి. నేను నెక్స్ట్ వీడియో ఏమైనా మీకు షేర్ చేయాలనుకుంటే అయితే షేర్ చేసేస్తాను. సో ఇలానే సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు బిజినెస్ meeshoలో చేద్దాము అనుకునే వాళ్ళు మాత్రం ఇప్పు ఇక్కడ నుంచి అయితే ఆఫ్ చేయండి అని అయితే నేను ఒక జెన్యూన్ రివ్యూ అయితే మీకైతే ఇచ్చానమాట. జెన్యూన్ అయితే చెప్తున్నాను. సో చూసారు కదండి, చిన్న బ్లాగ్ మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you. Thank you for watching.